శ్రీ వెంకటేశ్వర గోల్డ్ తాకట్టులో ఉన్న మీ బంగారాన్ని విడిపించి కొనబడును.
రీసెంట్ గా మాజీ ఐఏఎస్ విజయ్ కుమార్ ఆయన పేరు, ఇంతకు ముందు జగన్మోహన్ రెడ్డి గారు సీఎం గా ఉన్నప్పుడు ఆయన దగ్గర పనిచేశారు.
అవునవును.
అయితే ఇప్పుడు ఏంటంటే పవన్ గారి మీద హైకోర్టులో పిటిషన్ వేశాడు. ఎట్లా అంటే ప్రజాధనాన్ని, ప్రభుత్వ ధనాన్ని హరిహర వీరమల్లు ప్రమోషన్స్ కి వాడుకున్నాడు అని చెప్పేసి. అసలు Pawan Kalyan గారికి అవసరం ఉందంటారా?
ఆయనకు డబ్బుతోనే పని లేదు. ఇతను ఐఏఎస్ చదివాడా? చదివాడా లేదా కొన్నాడా?
అందరికి అదే డౌట్.
ఇప్పుడు ఐఏఎస్ అనే సర్టిఫికెట్ కొన్నాడా? ఐఏఎస్ చదివాడా? ఇప్పుడు మనం ఒక పనిలో ఉన్నామండి, ఈవేళ ఈ పనిలోనే ఉన్నాను, నేను రాజకీయాల్లో ఉన్నాను, తర్వాత నా పనిలోనే ఉన్నాను అనుకో, నా పని నేను చేసుకుంటూ రాజకీయాల్లో ఉండడం తప్ప. ఇప్పుడు ఇలాంటి అవివేకికి తెలియకపోవడం ఏంటంటే Pawan Kalyan ఎంత నిజాయితీపరుడో, ఆయనకు వచ్చినటువంటి జీతం కూడా అనాథులకు పంచుతున్నటువంటి మహానుభావుడు అతను.
అనాథ పిల్లలు.
అతని మీద ఇతను కేసు వేసాడంట. కేసు వేసాడు, ఎంత అనాగరికమో చూడండి అతను, ఎంత అనాగరికుడు, ఎంత కుసంస్కారి. నేను చూశాను అతని వీడియోలు కొన్ని. జగన్మోహన్ రెడ్డి గారిని ఏదో దేవుడి బిడ్డతో పోల్చడం, దైవ కార్యాలు, అదే మన ఏది ప్రార్థన కూడా చేస్తున్నాడు కొన్ని స్టేజీల మీద. ఇలాంటి సన్నాసులు ఉన్నందువల్లే కదా ఈవేళ సమాజం ఇలా ఇబ్బందులు పడుతుంది. ఒక ఐఏఎస్ చదువుకున్నాడు మనస్తత్వం ఎలా ఉంటుందంటే, ఐఏఎస్ ఐపీఎస్లు అంటే మనకు దారి చూపించే దేవుళ్ళు ఇలాంటి వాళ్ళు. అలాంటి దేవుళ్ళు ఇలాంటి నీచమైన, అలాంటి దేవుడు చదివానన్న ఈ ఈ కుసంస్కారి అలాంటి కేసు వేయొచ్చా? ఇదే కదా మనకు వచ్చిన అనుమానం.
సరే, ఇప్పుడు ఐఏఎస్ అంటే ఎంత ఇంటెలిజెంట్ గా ఉంటారో మనకు తెలుసు.
అవును
ఆయనకి ఇక్కడ అర్థం కానిది ఏంటంటే ఒక ప్రొడ్యూసరే సినిమాకి సంబంధించి అన్ని కూడా చూసుకుంటారు ఆఖరి నిమిషం.
అవును అవును
సో అది కూడా తెలియకుండా పిటిషన్ వేయడం అనేది ఎంతవరకు?
లేదబ్బా, ఈయన ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి అయ్యాడు. మరి ఆయన సినిమా కూడా యాక్టరు, ఆయన బ్రతుకు తెరువు సినిమా. మరి ప్రమోషన్కి రాకపోతే ప్రొడ్యూసర్ ఊరుకోడు, ఊరుకోవడం కాదు, ఇతని బాధ్యత కూడా అదే కదా Pawan Kalyan గారి బాధ్యత. మరి అలాంటప్పుడు ప్రమోషన్కి వెళ్తే ప్రభుత్వ ధనాన్ని దుర్వినియోగం చేసినట్ట కాదే? తెలియకేసాడా తెలిసేసాడా ఈ సన్నాసి? నాకు అర్థం కాదు. అయ్యే
అంటే ఆయనకి ఎన్ని పనులు చేసినా కూడా గుర్తింపు రావట్లేదు అని చెప్పేసి ఆఖరికి Pawan Kalyan గారి పేరు ఉపయోగించుకుంటే గుర్తింపు వస్తుందని చెప్పేసి ఇట్లా చేస్తున్నారని జనాలు అంటున్నారు.
అవును, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డిని దేవుడితో పోల్చాడు మన యేసు ప్రభుతో, అప్పుడు గుర్తింపు రాలా. ఏదైనా చేసి ఏదో ఒక హడావిడి చేసి Pawan Kalyan గారిని అంటే గుర్తింపులోకి వచ్చేస్తామని చాలామంది అనుకుంటూ చేస్తున్నటువంటి ప్రచారాలు మనకు తెలుసు. కాబట్టి ఈ ఐఏఎస్ ఈ మరి చదువుకున్నాడో లేదో తెలియదు, ఐఏఎస్ ఐఏఎస్ అంటే నాకు చిరాగ్గా ఉంది. ఎందుకంటే మహానుభావుడు, ఒక చరిత్రకారుడు, ఒక అద్భుత పర్సనాలిటీ Pawan Kalyan గారు. ఎందుకంటే అతను సంపాదించిన దాంట్లో సగం డబ్బులు పేద ప్రజల బాగు కోసం ఉపయోగించినటువంటి మంచి వ్యక్తి. అలాగే ఎలాంటి స్వార్థం లేనటువంటి వ్యక్తి, బంగారం లాంటి భవిష్యత్తును, బంగారం లాంటి జీవితాన్ని పేద ప్రజలకు దానం పేద ప్రజల కోసమే త్యాగం చేసినటువంటి ఒక త్యాగశీలి. అలాంటి Pawan Kalyan గారి మీద ఈ ఈ గొర్రె బిడ్డ కేసు వేయడం నిజంగా చాలా ఆశ్చర్యంగా ఉంది. ఈ దరిద్రుడు ఇప్పుడు రిటైర్డ్ అయిపోయిన తర్వాత ఏ పాస్టర్ గారినో వెళ్ళిపోవాలి తప్ప ఇలాంటి ఎదవ మాటలు మాట్లాడి నీచుడుగా మిగిలిపోయి దేవుడి దృష్టిలో కూడా ఒక ఎదవలా మిగిలిపోతాడు తప్ప వీడు మాత్రం పైకి రాడు. ఎందుకంటే ఆ కేసు నెలదు. వీడిని జడ్జిలు ఏం చేస్తారంటే, ఒరే దుర్మార్గుడా, ఏ పనిలో ఉన్నా ఆ పనికి సపోర్ట్ చేసేటటువంటి అధికారం ప్రతి ఒక్కరికి ఉంటుంది. పని చేసుకునేటటువంటి వాడు రాజకీయాల్లో ఉన్న తన వృత్తిని గౌరవించేటటువంటి సాంప్రదాయం ప్రతి వృత్తిలోనూ ఉంటుంది. కాబట్టి నువ్వు నోరు మూసుకుని పక్కకు పోరా అని చెప్పే సమయం దగ్గరలోనే ఉంది. కాబట్టి ఇలాంటి దుర్మార్గుల వల్ల, ఇలాంటి దొంగ ఐఏఎస్ల వల్ల, ఐపీఎస్ల వల్ల చెడ్డ పేరు. ఐఏఎస్లు ఐపీఎస్లు అంటే నిజంగా మనకు దిక్సూసి, మన మన సమాజానికి ఒక మంచి దారి చూపించేటువంటి మహానుభావులు వాళ్ళు. వాళ్ళలాగా ఇతను ఐఏఎస్ చదివాడు అంటే నేను నమ్మలేదు. సారీ, అతని గురించి మాట్లాడడం కూడా తప్పే.